అందరికీ నమస్కారం. నేను మీ హెల్పింగ్ హ్యాండ్స్ మల్లేష్. ఈరోజు నేను అలాగే మా ప్రియమైన విద్యార్థులు గెస్సి, శివ, విష్ణు, కైండ్లీ హార్టెడ్ విష్ణు, అలాగే మా రంజిత్ బాబు కలిసి ఈరోజు ఏఎస్ఆర్ జిల్లా కొయ్యూరు మండలం కొండసంత అనే గ్రామంలో ఒక 15 సంవత్సరాల పాప తల్లి, తండ్రి, అలాగే నాన్నమ్మని కోల్పోయి ఎవరూ లేని స్థితిలో ఉండడం వార్తా పేపర్లో చూసి చలించి ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ సహాయంతో ఈరోజు ఒక నెలకు సరిపడ్డ సరుకులు అలాగే పాపకి బట్టలు పట్టుకొని వెళ్ళి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆ పాప పరిస్థితి మేము డైరెక్ట్గా చూసి చాలా బాధాకరమైన, అంటే ఆ ఫీలింగ్స్ అన్ని చూసి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎటువంటి పాపకి ఎవరు లేరు ఇంకా, అలాంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి ఒకవేళ ఈ వీడియో చూసిన మీరు కూడా స్పందించి ఆ కుటుంబాన్ని సందర్శించి ఆ పాపను ఆదుకోండి. అలాగే మేము మా వంతుగా ఆ పాపకి సహాయం చేసి అలాగే మిగతా కుటుంబ సభ్యులు పెన్షన్ అనేది ఈ పాపకు వస్తే బాగుంటుందని తెలపడంతో వెంటనే నాకు తెలిసి గౌరవ ఏఎస్ఆర్ కలెక్టర్ గారు సిసి గారితో మాట్లాడడం జరిగింది. ఆయన వెంటనే పాపకు సంబంధించి డాక్యుమెంట్స్ ఉంటే పెట్టమని చెప్పడం జరిగింది. గౌరవ సిసి ఏఎస్ఆర్ కలెక్టర్ గారికి అలాగే గౌరవ సిసి గారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు స్పందించినందుకు. అలాగే ఆ పాపని ఆదుకోండి, ఎందుకంటే పాపకి ఎవరు లేని పరిస్థితిలో ఉంది. అలాగే మా వంతుగా మా హెల్పింగ్ హ్యాండ్స్గా ఏమని చెప్పామంటే, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే గ్యారంటీగా హెల్పింగ్ హ్యాండ్స్గా మేము చదువుకునే ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే అమౌంట్ పరంగా కానీ ఎటువంటి ఆర్థిక పరంగా కానీ మేము సహాయంగా ఉంటామమ్మా అని మరి చెప్పడం జరిగింది. ఇలాగా మీరు కూడా ఆ పాప కుటుంబానికి మీరు కూడా సందర్శించి సహాయం చేయవలసిందిగా హెల్పింగ్ హ్యాండ్స్గా మేము కోరుకుంటూ thank you అందరికీ, thank you so much.